తేల్చుకుందాం రా, బస్తీ మే సవాల్, ఛాలెంజ్. ఇవేవో సినిమా టైటిల్ అనుకుంటున్నారా? కాదు, మన రాజకీయ నేతలు ఒకరిపై ఒకరు విసురుకునే సవాళ్లు, ప్రతి సవాళ్లు. ప్రజలకు ఆదర్శంగా ఉండాల్సిన నాయకులు, క్రమశిక్షణ కలిగిన పార్టీ కార్యకర్తలను వీధి రౌడీలుగా తయారు చేస్తున్నారు, సంఘ విద్రోహ శక్తులుగా తయారు చేస్తున్నారు. తమ రెచ్చగొట్టే వ్యాఖ్యానాలతో, రెచ్చగొట్టే ప్రసంగాలతో దాడులకు తమ కార్యకర్తలను ప్రేరేపిస్తున్నారు. ఇక పరామర్శల పేరుతో బల ప్రదర్శనలు. ఎవరైనా చావు ఇంటికి పోయినప్పుడు విషాదంతో సంతాపము తెలిపేదానికి పరామర్శకు బయలుదేరతారు. కానీ ఇలాంటివి పరామర్శల యాత్రలాగా ఉన్నట్లు లేవు. ఒక బల ప్రదర్శనలో తమ బలము ప్రదర్శించడానికి చేస్తున్న ర్యాలీలాగా ఉంటుంది కానీ పరామర్శలకు పోయినట్లుగా ఉండడం లేదు. ప్రజాస్వామ్యంలో నిరసన తెలిపే అధికారము ప్రతిపక్షానికి ఎప్పుడూ ఉంటుంది. కానీ ఉద్యమాలు కానీ నిరసనలు కానీ ప్రజాస్వామ్యానికి లోబడి ఉండాలి, రాజ్యాంగబద్ధంగా ఉండాలి. అంతేకాని హింసను ప్రేరేపించే విధంగా ఈ నిరసనలు కానీ ఉద్యమాలు కానీ ఉండకూడదు. మనము ప్రజాస్వామ్య యుగంలో ఉన్నామా లేక రాతి యుగం నాటి కాలంలో ఉన్నామా? ఇంతకుముందు ఆది మానవులు ఉన్నప్పుడు రాతి యుగము కాలంలో కొన్ని తెగలు ఉండేవి. ఆ తెగలు ఆధిపత్య పోరు కోసం ఒకరిపైన ఒకరు దాడులు ప్రతిదాడులు చేసుకునేవారు. అది వారి ఆధిపత్య పోరు కోసం జరిపే దాడులు. ఇప్పుడు కూడా అలాంటి ఆధిపత్య పోరు కోసము ఒక పార్టీ ఇంకొక పార్టీ పైన దాడులు ప్రతిదాడులు చేసుకుంటున్నారు. ప్రజాస్వామ్యంలో ఆధిపత్యము సంపాదించడానికి పార్టీలపైన, పార్టీ కార్యకర్తలపై, పార్టీ నేతల ఇళ్లపై దాడులు అవి కాదు కావలసింది. నీవు ఆధిపత్యము సంపాదించాలి అంటే ప్రజల మన్నన పొందాలి. ఎన్నికలలో ప్రజల అభిమానము పొంది ఎన్నికలలో గెలుపొంది అధికారం చేపట్టాలి. అది ఆధిపత్య పోరు అంటే. అంతేకాని ఇలా హింసను ప్రేరేపించే విధంగా దాడులు ఎప్పటికీ కూడా నిషిద్ధమే. ప్రజల చేతిలో బ్రహ్మాస్త్రం ఉంది.
ఆ బ్రహ్మాస్త్రము విలువ చాలామంది ప్రజలు, ఓటర్లు ఇప్పటికీ తెలుసుకోలేకపోతున్నారు. ఇలాంటి రెచ్చగొట్టే ప్రసంగాలు చేసేవారిని, బూతు ప్రసంగాలు చేసేవారిని, సభ్య సమాజము అసహించుకునే రాజకీయ నేతలు ఏ పార్టీలో ఉన్నా సరే పార్టీలకు అతీతంగా ఇలాంటి రాజకీయ నేతలను బహిష్కరించాలి, సమాజం నుంచి వెలివేయాలి. ఇలాంటి వారిని రాజకీయాల నుంచి తరిమి కొట్టాలి. అది ప్రజల చేతిలో ఉన్న ఓటు అనే బ్రహ్మాస్త్రంతోనే సాధ్యం. ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైనంతమంది మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని, ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే ఫ్రెండ్స్.